ఒకప్పుడు ధర్మసేనుడు అనే రాజు ఉండేవాడు. అతను చాలా జ్ఞానవంతుడు, ప్రజలందరినీ ప్రేమించేవాడు. ఒకరోజు ఆయన రాజదర్బారులో ఇద్దరు మహాపండితులు వాదన మొదలుపెట్టారు. మొదటి పండితుడు, మహారాజా, ధర్మమే గొప్పది. ధర్మం లేకుండా లోకముండదు. రెండవ పండితుడు, అయ్యా, కర్మే గొప్పది. మనం చేసే పనులే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. రాజు చిరునవ్వుతో అన్నాడు, ఇద్దరి మాటలు శ్రద్ధగా వినిపిస్తున్నాయి, కాని ఎవరు సత్యమాట చెప్పారో పరీక్షించాలి. రాజు ఇద్దరికీ ఒక్కో బంగారు సంచి ఇచ్చాడు. అందులో విలువైన ముత్యం ఉంది. రాజు చెప్పాడు, ఇది ఒక నెలపాటు జాగ్రత్తగా కాపాడండి. నెలరోజుల తరువాత నాకు తిరిగి ఇవ్వండి. మొదటి పండితుడు ధర్మవాది ఆ సంచిని గుడిలో భక్తిగా ఉంచాడు. అతను అనుకున్నాడు, ఇది పవిత్ర స్థలములో ఉంది కాబట్టి సురక్షితమే. కాని ఆ సంచి దినదినం దుమ్ముతో చీమలతో నిండిపోయింది. రెండవ పండితుడు కర్మవాది సంచిని తనతో ఉంచుకుని ప్రతిరోజూ దాన్ని శుభ్రం చేసేవాడు. దానిపై మురికి పడకూడదని జాగ్రత్త పడేవాడు. అతను అనుకున్నాడు, దీన్ని కాపాడటం నా బాధ్యత, ఇది నా కర్మ. ఒక నెల తరువాత రాజు ఇద్దరినీ పిలిచాడు. మొదటి పండితుడు సంచి తెరిచాడు. అందులో దుమ్ము చెదలే. తరువాత పండితుడు సంచి తెరిచాడు. ముత్యం మెరిసిపోతోంది. రాజు చిరునవ్వుతో అన్నాడు, ధర్మం నిన్ను గుడిలో ఉంచింది, కాని కర్మ నిన్ను కాపాడింది. ధర్మం మనసుకు దారి చూపిస్తుంది, కాని కర్మ ఆ దారిలో నడిపిస్తుంది. నీతి: ధర్మం మనకు మార్గం చూపుతుంది, కర్మ ఆ మార్గంలో నడిపిస్తుంది.